దత్తం చేయడం వదిలేసేయండి, అసలు కాలేజే లేదు అని చెప్పేసి, పునాదులు కూడా తీయలేదని చెప్పి నంద్యాల మెడికల్ కాలేజ్ అని చెప్పేసి ఈరోజు హోంమంత్రి గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తుంటే ఎంత హాస్యాస్పదం అని చెప్పేసి అడుగుతాను. అందుకనే ఈరోజు మీడియా సాక్షిగా, ఎందుకంటే ఉట్టి మేము వచ్చి చూపిస్తేనేమో గ్రాఫిక్స్ అంటే, మరి అందుకనే ఈ ఫోటో ఈనాటిది కాదు, మరి మేమే అధికారంలో ఉంటే మేమే ప్రారంభించాము. ఒకసారి మరి చూ వీలే ఆ రోజు ఓపెనింగ్ రోజు క్లాస్ రూమ్లోనే కూర్చున్నాం. ఆనాటి కలెక్టర్ ఉన్నారు, ఆనాటి ఎస్పీ ఉన్నారు, ఆనాటి మంత్రి ఉన్నారు, ఆనాటి M L A, M P, M L C, municipal chairman, అధికారికులు అందరూ ఉన్నాం. మరి ఈనాడు మీరు ప్రారంభించినట్టే మీ ఫోటోలు కనపడాలి కదా, ఎక్కడున్నారు? కరెక్ట్ ఆ గేటు గేటు మీద గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నంద్యాల అని పెట్టుకోలేకపోయినారు. సంవత్సరంన్నర అయింది. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నంద్యాల అని పెట్టుకోవడానికి కూడా సంవత్సరంన్నర పట్టింది మీకు, ఇంకా ఇప్పుడు కూడా లేదు బోర్డు. అంత బ్రహ్మాండమైన ఆర్చ్ మేము కట్టిస్తే దాని మీద బోర్డు పెట్టుకోలేని పరిస్థితి. వీళ్ళంట మెడికల్ కాలేజీలు అన్నీ మేమే తీసుకొచ్చినాం అని చెప్పేసి ఈరోజు ప్రగల్భాలు పలుకుతారు. అంటే ఎంత ప్రతిదీ హైదరాబాద్ నేనే కట్టినా అన్నట్టుగా ఈరోజు మెడికల్ కాలేజీలు కూడా నేనే తెచ్చినా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్తారు. నిజంగా ఇది సిగ్గుచేటు. మీడియా మిత్రుల దగ్గర ఎవరి దగ్గర అయినా సరే హోంమంత్రి గారి ఫోన్ నెంబర్ ఉంటే వారికి ఏమైనా వాట్సాప్లో లైవ్గా మీరు చూపించగలిగితే ఇంకా బాగుంటుందని చెప్పేసి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎవరి దగ్గర ఉంటే ఒకసారి వాట్సాప్, ఫేస్ టైమో ఏదో ఒకటి మేడం దేంట్లో అందుబాటులో ఉంటే చూపిస్తే బాగుంటుందని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే మా దగ్గర నెంబర్ లేదు.
ఆంధ్రజ్యోతి వాళ్ళ
ప్లస్ ఆంధ్రజ్యోతి, ఈనాడు
వాళ్ళ దగ్గర ఉంటుంది.
అన్న వాళ్ళ దగ్గర ఎట్లాగో ఉంటది. మీరన్నా మీరు కొడితే డైరెక్ట్గా ఎత్తుతారు, ఎందుకంటే మిగతా వాళ్ళు ఎవరు కొట్టినా ఎత్తకపోవచ్చు, మీ ముగ్గురిని మాత్రం ఎత్తుతారు. సో ఆనాడు కూడా ఈ మెడికల్ కాలేజ్ రాదు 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 అని చెప్పేసి మీడియాలో ఊదరగొట్టినారు, మోసం చేస్తున్నారు అని చెప్పేసి ఊదరగొట్టినారు, వాళ్ళ ఆస్తులు పెంచుకోవడం కోసం చేస్తున్నారని చెప్పి ఊదరగొట్టినారు. ఈరోజు వాస్తవ రూపం దాలిస్తే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పదహారో తేదీన పేపర్ ఒకసారి అందరికీ చూసి చూడండి, ఫ్రంట్ పేజ్లో కూడా లేదు. ఏడు వందల యాభై మంది స్టూడెంట్లు, ఐదు మెడికల్ కాలేజీలు ప్రారంభమవుతే ఫ్రంట్ పేజ్లో కూడా ఆర్టికల్ లేదు. దేశ చరిత్రలో ఎప్పుడు లేని విధంగా అన్ని కాలేజీలు రాష్ట్ర చరిత్రలో మనం సాధిస్తే ఫ్రంట్ పేజ్లో వేయడానికి కూడా మనసు రాల. కానీ రాదు అనేది మాత్రం పెద్ద పెద్ద తాటాకంత అక్షరాలతో రాసేవారు. కనీసం ఈరోజు మేము మాట్లాడిందన్నా రాస్తారని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వానికి కూడా వాస్తవాలు తెలియాలి. వాస్తవాలు మీరు దాచిపెట్టినంత కాలం మీ గొయ్యి మీరు తోసుకున్నట్టే. కాబట్టి ఇప్పటికైనా మేల్కొని ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టే పని పెట్టుకోకుండా, ప్రతిరోజు వైఎస్ఆర్సీపీ నాయకుల మీద కేసులు పెట్టే పని కాకుండా ప్రజలకు వచ్చే పని చేయండి, ప్రజలకి పనికొచ్చే పనులు చేయండి. ఇంకా పూర్తి చేయాల్సినట్టే నంద్యాలలోనే ఉన్నాయి. మేము ప్రారంభించి ఆల్మోస్ట్ ఒక దశకు తీసుకొచ్చినటువన్నీ కూడా ఈ రోజు వరకు ప్రారంభం కూడా చేయలేకపోతున్నారు, ఫినిష్ కూడా చేయలేకపోతున్నారు. ఉర్దూ కాలేజీ కట్టినాము, దాదాపు రెండు నెలల్లో అయితే ఉర్దూ కాలేజీ అయిపోవాలి. బ్రిడ్జ్ కట్టినాము, అదొక నెలలో పూర్తి చేయాలి, బ్రిడ్జ్ దిక్కులే. టీటీడీ కళ్యాణ మండపం కట్టినాము, దానికి ఈ రోజు వరకు ఓపెన్ చేయడానికి దిక్కులే. నంద్యాల మెడికల్ కాలేజీలో మెయిన్ బిల్డింగ్ ప్రారంభించినాము, ఇప్పటి వరకు దాన్ని చేసే దిక్కులే. ఇంకా అసలు కనీసం అంటే మేము మొదలు పెట్టినవి కూడా మీరు పూర్తి చేసుకోలేని పరిస్థితిలో మీ ప్రభుత్వం ఉందనేది ఒకసారి గ్రహించమని చెప్పేసి కోరుతున్నా. ఇంకా మీ విజన్ ఏదైనా ఉంటే దాన్ని కూడా ప్రజల ముందుకి తెలియజేసి దాని మీద కూడా వర్కౌట్ చేస్తే మంచిదే. ప్రజలకి పనికొచ్చే పని చేయమని చెప్పేసి తెలుగుదేశం నాయకుల్ని కోరుకుంటూ, మరి మీడియా మిత్రులందరూ ఇంకెవరికైనా అనుమానం ఉంది ఇది గ్రాఫిక్స్ అంటే దయ వెళ్ళి మీరు చేసి కూడా చూడొచ్చు అని చెప్పేసి తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. టూ ఇయర్స్ పూర్తయిన సందర్భంగా యాక్చువల్గా అయితే మా వాళ్ళు కేక్ తెచ్చినట్టు ఇంకా బాగుండేది, ఇక్కడే సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం, కానీ క్యాంపస్లో చేసుకుంటే బాగోదేమో అని చెప్పి తీసుకొచ్చినట్లేరు. బట్ ఎనీవేస్ టూ ఇయర్స్ పూర్తయిన సందర్భంగా నంద్యాల మెడికల్ కాలేజీకి, వాళ్ళ స్టాఫ్కి, విద్యార్థులకి అందరికి కూడా మా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరొకసారి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత యాభై ఎకరాలకి సంబంధించిన పూర్తి ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఎందుకంటే ఈ ప్రభుత్వం మీద మీకు నమ్మకం లేదు, నాకు నమ్మకం లేదు, ఏమి కట్టలేరు, ఏమి చేయలేరు. మనం వచ్చిన తర్వాత తిరిగి ఇవన్నీ కూడా ప్రారంభించి నంద్యాల ప్రజలకి చిరస్థాయిలో ఒక గొప్ప హాస్పిటల్ని, ఒక గొప్ప మెడికల్ కాలేజ్ని అందుబాటులోకి తీసుకొస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. వెనకాల కనపడుతుంది అమరావతి గ్రాఫిక్స్ కాదు, కావాలి మీరు వెళ్ళి కొట్టి కూడా చూడొచ్చు. అది medical college, Nandyal medical college. ఇటుక ఇటుక పేర్చి మరీ కట్టినారు. మామూలుగా తెలుగుదేశం నాయకులు అయితే అమరావతిలో రాజమౌళి గారిని పిలిపించేసి బ్రహ్మాండమైన గ్రాఫిక్స్తో తయారు చేయగలుగుతారు. ఏమంటే మాకు ఆ టెక్నాలజీ తెలియదు కాబట్టి, టెక్నాలజీ జగన్మోహన్ రెడ్డి గారు కనిపెట్టలేదు కాబట్టి మేమున్న బిల్డింగ్లన్నీ చూపించుకొని బ్రతకాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా మీడియా వాళ్ళని విజ్ఞప్తి చేస్తున్నా, మళ్ళీ రేపొద్దున ఏ ద్వారా వీళ్ళందరూ ఫ్రంట్లో మాత్రమే ఉన్నారు, బ్యాక్గ్రౌండ్లో కావాలని వేరే ఫోటోలు ఏవో చూపించినారని చెప్పకుండా మీరు ఒకసారి అలా మొత్తం కూడా చూపిస్తే బాగుంటుందని చెప్పేసి మా మీడియా మిత్రుల్ని కూడా కోరుతున్నాను. ఎందుకంటే మీడియా ఛానల్ గురించి మీకు తెలిసిందే, మీరు ఇక్కడే ఉన్నా సరే అమెరికాలో మీరు కూర్చున్నట్టుగా బ్యాక్గ్రౌండ్ కూడా పెట్టచ్చు. సో మళ్ళీ ఆ రకంగా మా మీద నిందేయకుండా ఒకసారి వాస్తవాన్ని ప్రజలకి చూపించాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటున్నా. ఎదురుగున్న building first building medical college sanction కావాల్సినటువంటి బిల్డింగ్లు ఏదైతే దాని ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలో ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో భాగంగా కట్టిన మొదటి బిల్డింగ్. వాస్తవంగా అయితే మనకి రెండు వేల ఇరవై రెండులో ఈ మెడికల్ కాలేజీలు అనేవి పర్మిషన్ వచ్చినాయి. వైఎస్ఆర్ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాదాపు జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉండాలి అని చెప్పేసి ఒక కలతోటి దాదాపు పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలని ఆ రోజు శాంక్షన్ చేయడం జరిగింది. మొదటి రోజే చెప్పడం జరిగింది, పదిహేడు మెడికల్ కాలేజీలు ఒకే సంవత్సరం స్టార్ట్ చేస్తామని చెప్పాల. ఐదు మెడికల్ కాలేజీలు వచ్చే ఏడాది శాంక్షన్ చేస్తాం, దా తర్వాత ఏడాది మరొక ఐదు శాంక్షన్ చేస్తాం, ఆ తర్వాత మరుసటి ఏడాది ఏడు మెడికల్ కాలేజీని ప్రారంభిస్తామని చెప్పేసి ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఆ ఐదు మెడికల్ కాలేజీలతోటే ఎందుకు స్టార్ట్ చేయాలి, అన్నీ ఒకేసారి ఎందుకు స్టార్ట్ చేయలేరు అంటే దానికి కూడా ఒక రీజన్ ఉంది. ఎందుకంటే మెడికల్ కాలేజ్ రావాలంటే దానికి హాస్పిటల్ కూడా అనుసంధానం అయి ఉండాలి. ఆ హాస్పిటల్ కూడా minimum three hundred bedded hospital అయి ఉండాలి. త్రీ హండ్రెడ్ బెడ్డెడ్ ప్రజెంట్గా రన్ అవుతున్న హాస్పిటల్లో ప్రజెంట్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా పూర్తయినటువంటి హాస్పిటల్ ఉండాలి. అక్కడ కావాల్సినంత మంది ఎంప్లాయీస్, అంటే ఎంప్లాయీస్ అంటే ఇన్ the sense doctors కావచ్చు, నర్సు కావచ్చు, పారామెడికల్ స్టాఫ్ కావచ్చు, దాని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవన్నీ మాకు ఉండాలి. ఈ రెగ్యులేషన్స్ అన్ని మీరు మీట్ అవుతేనే మేము మెడికల్ కాలేజ్ పర్మిషన్ ఇవ్వగలుగుతాం అని చెప్పేసి వాళ్ళకు ఒక స్టాండర్డ్స్ ఉన్నాయి. కాబట్టి ఆ స్టాండర్డ్స్ని మీట్ అవ్వడానికి ఆ రోజు మనకి అందుబాటులో ఉన్న హాస్పిటల్ ఏవయ్యా అంటే దాంట్లో మనకి మచిలీపట్నం కావచ్చు, ఏలూరు కావచ్చు, ఆ రోజు నంద్యాల కావచ్చు, లేకపోతే ఆ రోజు మళ్ళీ ప్రారంభించినటువంటి ఆ ఇంకా రెండు మెడికల్ కాలేజీలు కాదు మెడికల్ కాలేజ్ మొత్తం ఐదు ప్రారంభించడం జరిగింది. ఆ రోజు కూడా రెండు వేల ఇరవై రెండుకి నంద్యాల మెడికల్ కాలేజీకి కావాల్సినటువంటి సదుపాయాలు కావచ్చు, లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, మన దగ్గర లేదు. ఆ రోజుకి ఇంకా two hundred bedded hospital Nandyal hospital, దాన్ని త్రీ హండ్రెడ్ బెడ్డెడ్ చేయాలి, దానికి కావాల్సినటువంటి మీటింగ్ రూమ్స్ని ఏర్పాటు చేయాలి, దానికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయాలి, మినిమమ్ స్టాండర్డ్స్తో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి. మీకు పాత గవర్నమెంట్ హాస్పిటల్ ఒకసారి గుర్తు తెచ్చుకోండి, బాత్రూమ్లతో సహా ఎంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉండేదో ఒకసారి ఆలోచించుకోండి. ఓపీ బిల్డింగ్, దాని తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్మెంట్, టాయిలెట్లు కట్టడం, మీటింగ్ హాల్లు కట్టడం, దాని తర్వాత దానికి అనుసంధానంగా ఇంకా కొన్ని మెడికల్కి సంబంధించినటువంటి సదుపాయాలన్నీ కూడా అక్కడ పాత హాస్పిటల్ దగ్గర ఏర్పాటు చేయడమే కాకుండా దానికి అనుసంధానంగా ఇక్కడ ఒక యాభై ఎకరాలు తీసుకొని ఈ యాభై ఎకరాలకు కూడా నంద్యాల ప్రజలందరికీ కూడా తెలుసు దీనికోసం ఎంత పోరాటం చేయాల్సి వచ్చిందో. వాస్తవంగా అయితే దీని మీద కోర్టుకు వెళ్ళినారు, మెడికల్ కాలేజీకి యాభై ఎకరాలు అవసరం లేదు అని చెప్పేసి కోర్టుకు వెళ్ళినటువంటి పరిస్థితులు. తెలుగుదేశం నాయకులు ఆ రోజు మెడికల్ కాలేజ్ నంద్యాలకు అవసరం లేదు అని చెప్పేసి కూడా మాట్లాడిన పరిస్థితులు. ఆ రోజు ఇక్కడ పనిచేస్తున్నటువంటి వ్యవసాయ కూలీల్ని రెచ్చగొట్టి ఇళ్ల మీద ధర్నాలు చేపించినటువంటి పరిస్థితులు, హైకోర్టులో కేసు వేసి ఈ మెడికల్ కాలేజ్ మాకు వద్దు అని చెప్పినటువంటి పరిస్థితులు ఒకసారి మీకు గుర్తు చేస్తున్నాం. మీ వెనకాల కనపడుతున్నది పీఈబీ స్ట్రక్చర్తో కట్టాం. పీఈబీ స్ట్రక్చర్ అంటే మనకి ఆ ప్రీ ఇంజనీర్డ్ బిల్డింగ్ అంటారు. ప్రీ ఇంజనీర్డ్ బిల్డింగ్ అంటే గర్డర్స్, ఐరన్ గర్డర్స్ తోటి ముందు నిల్చోబెట్టేసి పాత ఓల్డ్ టెక్నాలజీ లాగా కాకుండా మనం ట్రెడిషనల్ విధానంలో కాకుండా ఇప్పుడు మోడర్న్ విధానంలో చేయాలి. ఎందుకంటే టైం మనకు టైం లేదు, ఫాస్ట్గా చేయాలి కాబట్టి పీఈబీ స్ట్రక్చర్ విధానానికి వెళ్దామని చెప్పేసి ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పడము. మామూలుగా అయితే ట్రెడిషనల్ విధానం కంటే కొంచెం ఖర్చు ఎక్కువ వచ్చినా సరే నాలుగు నెలల్లో బిల్డింగ్ కావాలంటే ఇది ఒక్కటే విధానం మాకు ఆ రోజు కనపడింది. దీన్ని కూడా అపహాస్యం చేశారు. రేకుల డబ్బాలాగా మీరు ఏదో కడుతున్నారు, ఇదంతా టెంపరీ. అమరావతి లాంటి నగరం కడుతున్నామని చెప్పి అన్ని టెంపరీ బిల్డింగ్ కట్టిన వారు మా మీద ఈరోజు దుష్ప్రచారం చేస్తున్నారంటే నిజంగా హాస్యాస్పదంగా అనిపిస్తుంది. పీఈబీ స్ట్రక్చర్ అంటే ఏదో టెంపరీ బిల్డింగ్ కాదు, ఒక టెక్నాలజీ. ఆ టెక్నాలజీ తోటి కట్టిన బిల్డింగ్. అందుకనే నాలుగు నెలల్లో ఎన్ఎంసి వాళ్ళు వచ్చి చూసిన తర్వాత డిసెంబర్లో ఆ రోజుకి ఇంకా పూర్తి కాల. అయితే వాళ్ళకు ఒక ధైర్యం, ఒక భరోసా కల్పించాం. సార్, నాలుగు నెలల ముందు పునాదులు కూడా లేవు, ఈరోజు ఈ స్టేజ్కి వచ్చింది. ఇంకొక మూడు నెలల తర్వాత మీరు మళ్ళీ ఇన్స్పెక్షన్కి వచ్చే నాటికి ఈ బిల్డింగ్ పూర్తి చేసి చూపిస్తాం. దయచేసి నంద్యాల మెడికల్ కాలేజీని అవకాశం మాకు ఇవ్వండి. పొరపాటున కూడా పోతే ఒక సంవత్సరం అంతా పిల్లలు వేస్ట్ అయిపోతుంది, ఒక సంవత్సరం నూట యాభై మంది పిల్లల భవిష్యత్తు నాశనం అవుతుంది అని చెప్పేసి వాళ్ళని ఆ రోజు కోరడం జరిగింది. మరి ఈరోజు మెడికల్ కాలేజే లేదని చెప్పి తెలుగుదేశం నాయకులు మాట్లాడుతాను. మెడికల్ కాలేజ్ లేకపోతే ఈ మెడికల్ కాలేజీలో ఈరోజు మూడు వందల మంది విద్యార్థులు ఎక్కడి నుంచి వచ్చినారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మొదటి ఏడాది two thousand twenty three twenty ఫోర్లో one fifty members, twenty four twenty ఫైవ్కి ఇంకొక వన్ ఫిఫ్టీ మెంబర్స్, నూట యాభై మంది నూట యాభై మంది అంటే మూడు వందల మంది పిల్లలు ఈరోజు చదువుతున్నారు. కరెక్ట్గా ఇంకొక వారం పోతే ఇంకొక నూట యాభై మంది పిల్లలు ఇక్కడికి రాబోతున్నారు. మరి ఇది వాస్తవం కాదా? ఇది మీ కళ్ళకి కనపడడం లేదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. వాస్తవం యాభై ఎకరాలలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా మొత్తం ఒకేసారి క్రియేట్ చేయమని చెప్పి ఎన్ఎంసీ కూడా చెప్పడంలా. ఎన్ఎంసీ కూడా స్టేజ్ వైజ్గా మొదటి సంవత్సరానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంది, రెండో సంవత్సరానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంది, మూడో సంవత్సరానికి ఏం చేయాలి అని చెప్పేసి ప్రతిదీ కూడా వాళ్ళ గైడ్ లైన్స్ ప్రకారం, వాళ్ళ గైడ్ లైన్స్లో ఉన్న దాని ప్రకారం చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. ఈరోజు మొదటి సంవత్సరం రెండో సంవత్సరానికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఈ బిల్డింగ్లో తయారై ఉంది. మూడో సంవత్సరానికి చేయాల్సిన బిల్డింగ్, పూర్తి చేయాల్సిన బిల్డింగ్ అది. మేము అధికారం దిగే నాటికి దాని వర్క్ స్టార్ట్ అయిందా, దాదాపు సంవత్సరంన్నర కావస్తుంది. ఈనాటికి మొదటి స్లాబ్ కూడా పూర్తి చేయలేనటువంటి పరిస్థితిలో ఈ యొక్క ప్రభుత్వం ఉంది. మూడో ఏడాది మన క్లాసులు ఎన్ఎంసి వాళ్ళు మనకి పర్మిషన్ రద్దు చేసే పరిస్థితి తీసుకొచ్చినారు వీళ్ళు.
అది వాస్తవా కాదు ఒకసారి కనుక్కోండి. ప్రిన్సిపల్ గారిని అడగండి, మెసేజ్ వచ్చిందా రాలేదా? ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీరు క్రియేట్ చేయలేకపోయినారు, మేము మీకు థర్డ్ క్లాస్ థర్డ్ ఇయర్ ఎందుకు పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి ఎన్ఎంసీ అడిగిందా లేదా? ఎన్ఎంసీ వాళ్ళకి ఏం చెప్పొచ్చారో ఒకసారి మీరు అధికారులను అడిగినా సరే వాస్తవాలు తెలుస్తాయి. ఈరోజు ఆ బిల్డింగ్ మేము పూర్తి చేసి ఉండేవాళ్ళం ఈ పాటికల్లా. ఒక సంవత్సరంలో మా హయాంలో రెండు వేల ఇరవై మూడుకి మెడికల్ కాలేజ్ తెస్తే అక్కడ కనపడుతున్నటువంటి దాదాపు ఏడు ఎనిమిది అంతస్తుల బిల్డింగ్, హాస్టల్ బిల్డింగ్ ని పూర్తి చేసాం. ఆ పక్కన ఇంకొక ఐదు నుంచి ఆరు అంతస్తులటువంటి గర్ల్స్ హాస్టల్, బాయ్స్ హాస్టల్ రెండు కూడా తయారు చేసినాం. దాని వెనకాల ఇంకొక హాస్టల్ తయారు చేసినాం. టెంపరీగా ఆర్ఏఆర్ఎస్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని ఇక్కడ సబ్ స్టేషన్ నిర్మాణం చేసాం. తర్వాత హాస్టల్ కూడా క్రియేట్ చేసాం. ఇంకా హాస్టళ్ళు సరిపోవంటే బయట వ్యక్తుల్ని, ఆ రోజు ప్రైవేట్ వ్యక్తుల్ని రిక్వెస్ట్ చేసుకొని మా వైశ్య సంఘం అధ్య వారిని విజ్ఞప్తి చేసుకొని బయట కూడా గెస్ట్ హౌస్ని రెంట్కి తీసుకోవాల్సి వచ్చింది. మరి ఇవన్నీ చేసాం. దానికి చదవడమే కాకుండా మనందరం కూడా సంతోషించదగ్గ విషయం, మనందరం కూడా గర్వదగ్గ గర్వ గర్వించదగ్గ విషయం ఏంటంటే మొదటి సంవత్సరంలోనే యూనివర్సిటీ ఫస్ట్ ర్యాంక్ ఎవరిదయ్యా అంటే నంద్యాల మెడికల్ కాలేజ్ స్టూడెంట్ది. Nandyal medical college, government medical college student మొదటి ఏడాదిలోనే, నంద్యాలలో ప్రారంభించిన మొదటి ఏడాదిలోనే యూనివర్సిటీ టాపర్. ఇదేం గ్రాఫిక్స్ కాదు, ఎందుకంటే ప్రతిదీ గ్రాఫిక్స్, ప్రతిదీ అమరావతి, ప్రతిదీ భ్రమరావతి అనుకుంటుంటారు. అందుకనే చెప్తా ఉన్నా, Mahesh, D V N S Mahesh, university topper, first year medical student, Nandyal medical కాలేజ్లో యూనివర్సిటీ టాపర్. ఇది గర్వించదగ్గ విషయం కాదా? ఒకసారి ఆలోచించుకోమని చెప్పి కోరుతున్నా. ఈనాడు ఇంకొక వారం రోజులు ఇంకొక నూట యాభై మంది పిల్లలు, అంటే నాలుగు వందల యాభై మంది పిల్లలు, ఐదు మెడికల్ కాలేజీలు. ఒకసారి ఆలోచించండి, ఇవన్నీ వాస్తవం కాదా? దాదాపు రెండు వేల రెండు వందల యాభై మంది పిల్లలకి ఈరోజు మెడికల్ డాక్టర్గా అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు కల్పిస్తే, పోయిన ఏడాది అంటే మేము దిగిపోయిన సంవత్సరానికి ఐదు మెడికల్ కాలేజీలు ప్రారంభం కావాలి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి ఉన్న మెడికల్ కాలేజీలు ఆదోని కావచ్చు, పులివెందుల కావచ్చు, పాడేరు కావచ్చు, ఇవన్నీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి పెట్టినట్టు. మాకు వద్దు అని చెప్పి మీరు రిటర్న్గా అఫిడవిట్ ఇచ్చినారా లేదా అని చెప్పేసి ఈరోజు నేను తెలుగుదేశం నాయకులు ప్రశ్నిస్తాను. అంటే ఎంత దుర్మార్గం అండి. అంటే పులివెందులకి మెడికల్ కాలేజ్ రాకూడదా? అంటే ఈరోజు మీ పులివెందుల్లో మెడికల్ కాలేజ్ ఎందుకు వద్దో మీరు పులివెందుల ప్రజలకి తెలియజేయాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రజలకి మెడికల్ కాలేజీలు ఎందుకు వద్దు? రాష్ట్ర ప్రజలు వాళ్ళ పిల్లలు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఎందుకు చదువుకోకూడదు అని చెప్పేసి ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం.
పదిహేడు మెడికల్ కాలేజీలు ఒకే సంవత్సరంలో మనం తీసుకొచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అయితే, దాంట్లో ఐదు కాలేజీలు ప్రారంభించి ఇంకొక ఐదు కాలేజీలు ప్రారంభించే దశకి తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అయితే, మీరేం చేసినారు? ఐదుతో సరిపెట్టి మిగతావన్నీ ఈనాటికి ప్రారంభించలేనటువంటి పరిస్థితి. ఇంకా ఆ రోజేమో ఈ ల్యాండే వద్దని చెప్పిన మీరు మళ్ళీ ఈ రోజేమో ఈ ల్యాండ్ ప్రైవేట్ వ్యక్తులకు అమ్మాలని చెప్పేసి ఆలోచన చేస్తాం. అంటే వ్యాపారం చేయొచ్చా? గవర్నమెంట్ భూములన్నీ అమ్మి వ్యాపారం చేయొచ్చా? మరి అమరావతిని అమ్మండి. అసెంబ్లీ ఎందుకు మనకి? అసెంబ్లీని కూడా తాకట్టు పెట్టండి. అసెంబ్లీని కూడా ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ ద్వారా నడిపిద్దాం. గవర్నమెంట్ని కూడా ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ ద్వారా నడిపిద్దాం. గవర్నమెంట్ ఎందుకు మీ చేతుల్లో ఉండాలి? ప్రైవేట్ వ్యక్తులకి ఇస్తే మీకంటే బ్రహ్మాండంగా నడిపిస్తారు కదా. మీరే ఒక సీఈఓ అంటున్నారు, మీలాంటి సీఈఓలు ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. సత్య నాదెల్ల గారు కూడా మీకు తెలుసు అంటున్నారు కదా, ఆయన్నే తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ సీఈఓ చేయండి. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో గవర్నమెంట్ని కూడా నడిపిద్దాం. అంటే ఎంత దుర్మార్గం అంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే దాన్ని నాశనం చేయాలి. ఎందుకంటే వాళ్ళ సంబంధికులకి, వాళ్ళ పార్టీ నాయకులకి మెడికల్ కాలేజీలు ఉన్నాయి కాబట్టి ఎక్కడ అవి దెబ్బతింటాయో, ఎక్కడ వాళ్ళ వ్యాపారం దెబ్బతింటుందో అని చెప్పేసి ఈరోజు అమ్మే పరిస్థితి. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, గతంలో కూడా గవర్నమెంట్ స్కూళ్ళని కూడా నాశనం చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు నాశనం చేసినారు? ఆ రోజు నారాయణ స్కూళ్ళ కోసం, నారాయణ కాలేజీల కోసం, భాష్యం స్కూళ్ళ కోసం, దీనిల కోసం కాదా మీరు నాశనం చేసింది? ఈ రోజేమో మీ వాళ్ళకి మెడికల్ కాలేజీలు ఉన్నాయని చెప్పేసి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని చెప్పేసి వాళ్ళకి దారాదత్తం చేయాలని ఒక ఆలోచన ఎంతవరకు సబబు అని చెప్పేసి ఈరోజు అడుగుతాను.